అన్న నమస్కారం జగనన్న. మాది మూసాపేట, అన్నమయ్య జిల్లా అన్న. నా పేరు డి దేరింగుల రమణమ్మ అన్న. మాకు వచ్చేసి జగనన్న కాలనీలో ఇండ్లు ఇచ్చినామన్న, బేస్మెంట్ వేసి పెట్టున్నానన్న. మాకు ఏ కష్టం వచ్చినా ఆదుకుంటున్నామన్నా, మాకు అన్నీ చేస్తున్నామన్నా. నేను గ్రూప్లో ఉన్నానన్న, హల్లా ఆమెన్ గ్రూప్లో ఉన్నానన్న, డ్వాక్రాలో ఉన్నానన్న. బేస్మెంట్ ఒకటి వేసి పెట్టినానన్న. అన్న నమస్తే అన్న జగనన్న. నేను మూసాపేట నుంచి, అన్నమయ్య జిల్లా నుంచి మాట్లాడుతున్నానన్న. మాకు ఇండ్లు లేనప్పుడు కూడా ఇండ్లు ఇచ్చినావన్నా. మాకు ఏం లేకోకుండా కానీ ఇండ్లు ఇచ్చినావన్నా. మేము ఇండ్లు లేకోకుండా ఉన్నామన్నా, బీద పరిస్థితి అన్నా మాది. కానీ ఇండ్లు ఇచ్చినావు, కృతజ్ఞత చెప్పుకున్నా. నువ్వే రిజిస్టర్ చేయించానవన్నా, చాలా కృతజ్ఞత అన్న. మళ్ళీ రావాల్సింటే నువ్వే రావాలన్నా ఎలక్షన్ ముందు. నాకు సొంతింటి కల నెరవేరిందన్నా. నాకు ఎక్కడే కానీ ఇండ్లు లేకోకుండా ఉండిందన్నా, చాలా బీద పరిస్థితి అన్నా. కానీ ఒక ఇటుక బట్టీలు వేసుకొని బ్రతుకుండేదానన్నా. నాకు 2001లో భర్త చనిపోయాడన్నా. అంతా నీ అండే అన్నా, నీ వల్లనే అన్నా నేను బాగున్నాను. నువ్వు ఇండ్లు ఇచ్చిన దానివల్ల నువ్వు రిజిస్టార్లకు కూడా డబ్బులు లేకోకుండా ఫ్రీగా చేస్తున్నావన్నా, కృతజ్ఞత చెప్పుకుంటానన్నా. అన్నా అన్నా వేలాది వందనాలన్నా.
ఏం పేరు మా నీ పేరు?
డి దేరింగుల రమణమ్మ.
ఎక్కడ మీ ఇల్లు?
మూసాపేట, మూసాపేట జగనన్న కాలనీ.
పేరు ఏం పేరు అన్నావమ్మా?
డి దేరింగుల రమణమ్మ.